నేను 1999లో 8th class చదువుతున్నప్పుడు పత్రి సార్ మా స్కూల్కి వచ్చి ధ్యానం నేర్పించారు. 1200 మంది స్టూడెంట్స్. ఆయన్ని చూడగానే అర్థమైపోయింది, హీఈస్ my గురు. ఆ రోజు నుంచి నేను జర్నీ చేస్తున్నాను ఆయనతో. నేను ఫస్ట్ టైం తుంబురు తీర్థం అనేటువంటి ట్రెక్కింగ్కు మా ఊరు వదిలి రావడం మొదటిసారి. అంతవరకు నేను ఎప్పుడు ఊరు విడిచిపెట్టింది లేదు 10th class వరకు సార్. 9వ తరగతిలో తుంబురు తీర్థం ట్రెక్కింగ్ పెడితే నేను తిరుపతికి వచ్చాను. తిరుమల చూశాను, తిరుపతి చూశాను. పత్రి సార్తో తుంబురు తీర్థం 3 రోజులు ట్రెక్కింగ్. అది నా లైఫ్లో ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. అడవుల్లో తిరగడం అనేది ఎప్పుడు నాకు తెలియదు. అడవుల్లోకి మనం పోం కదా మామూలుగానే. సో చిన్నప్పుడు నాకు ఒక మధురమైనటువంటి జ్ఞాపకం అండ్ ఫస్ట్ ట్రెక్కింగ్ తుంబురు తీర్థం. రెండవది ఏంటంటే 2001లో కంచి రఘురాం సారు, భీమాస్ రఘు సారు, కాణిపాకము, తిరువన్నామలై, పాండిచ్చేరి, మహాబలిపురం ఈ టూర్ పెట్టారు. 2001 కదా సార్. అప్పుడు పత్రి సారు దాదాపు 12 బస్సులు అవి గంట గంటకు బస్సులు మారేవారు. ఒక బస్సు నుంచి ఇంకో బస్సుకి, ఇంకొక బస్సు నుంచి ఇంకొక బస్సుకి. అందరూ ఆ ఆనందం, ఆ ఉత్సాహం ప్రతి ఎవరికి ఎవరు తెలియదు. ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక అన్ని ప్లేసెస్ నుంచి వచ్చారు. అది ఎంత అమేజింగ్ ఎక్స్పీరియన్స్ అంటే ఇప్పుడు గుర్తుకొస్తుంటే కూడా లోపల నుంచి ఆనందం, అలివిగాని ఆనందం. అన్ని ప్లేసెస్లో కంచి రఘురామ్ సార్ తీసుకున్న శ్రద్ధ, ఆయన అడ్మినిస్ట్రేషన్, చిన్నప్పటి నుంచి ఆయన ఏదైనా ఒక ప్లాన్ చేస్తే దాని ఎగ్జిక్యూషన్ ఎంత అద్భుతంగా ఉంటుందో చూస్తూ వచ్చాను నేను. అది ఆయన దగ్గర నుంచి ఎంత చక్కగా ఆనందించేవాడినో ఆ వర్క్, ఆయన చేసే వర్క్ చూస్తుంటే, ఒక లెటర్ డ్రాఫ్ట్ చేయడం కానీ, ఒక ప్లానింగ్ కానీ, మానస సరోవర యాత్ర పిఎస్ఎస్ఎంలో ఎక్కువ సార్లు ఇంక్లూడింగ్ పత్రి సార్తో సహా చేసినటువంటి వ్యక్తి కంచి రఘురామ్ సార్. అది చాలా డిఫికల్ట్ జర్నీ. అందరూ జీవితకాలంలో ఒకసారి వెళ్ళొస్తే చాలు అనుకుంటారు. అలాంటిది అది తిరుపతికే చెల్లింది, అందులోనూ కంచి రఘురామ్ సార్కే చెల్లింది. నాకు ఆ ట్రిప్లో అంతమందికి పర్ఫెక్ట్గా ఫుడ్ వెళ్తుంది. వాళ్ళ రూము, క్లాసెస్ ఎక్కడ, టైమింగ్ ఏంటి, మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ తయారైపోయి ఉంటుంది. ఆ చిన్న ఏజ్లో అది నాకు పడిపోయింది లోపల. I think నేను 10వ తరగతి చదువుతుంటానేమో నేను.
అక్కడ నా లైఫ్ టర్న్ అయిన సిచ్యువేషన్ ఏంటంటే, అన్ని ప్లేసెస్ తిరిగాము, వెళ్ళిపోయాము, ఇంటికి వెళ్ళిపోయాం, ట్రిప్ అయిపోయింది, వెళ్ళిపోయాం. నాకెందుకు అరుణాచలంకి వెళ్ళాలి అని లోపల నుంచి గట్టిగా ఒక ప్రేరణ వచ్చింది. నేను చిన్నపిల్లోని, మా ఇంట్లో చెప్తే అరే 10th class exams నీకు పంపించారని అర్థమైంది నాకు. ఇంట్లో ఒప్పుకోరని తెలుసు. అందుకని ఇంట్లో వాళ్ళకి చెప్ప పెట్టుకోకుండా నేను 100 రూపాయలు ఉంటే ఆ 100 రూపాయలు తీసేసుకొని నేను ట్రైన్ ఎక్కేసి వెళ్ళిపోయాను. ఎట్లా వెళ్ళాలో కూడా తెలియదు. అప్పట్లో కాట్పాడి అని ఏదో వస్తుంది ఇక్కడ, కాట్పాడి తాడిపత్రి నుంచి ఒక ట్రైన్ ఉంటుంది. అక్కడ దిగేసి వాళ్ళని కనుక్కొని అప్పుడు టికెట్ 100 రూపాయలతో నేను వెళ్ళిపోయాను. ఎప్పుడు దీన్ని చెప్తున్నా, 2001లో సిచ్యువేషన్ చెప్తున్నా. పొద్దున్నే తెల్లవారుజామున తిరువన్నామలైలో రమణ మహర్షి ఆశ్రమం లోపలికి వెళ్ళి బయట కూర్చున్నా, ఇది ఎప్పుడు ఓపెన్ చేస్తారా అని. అది ఓపెన్ చేసి ఒక ఆయన బయటకు వచ్చాడు. ఆయన పేరు డాక్టర్ శ్రీనివాసమూర్తి, కర్ణాటక ఆయన. ఆయన ఒక పెద్ద డాక్టరు, అన్నీ వదిలేసి కంప్లీట్గా రమణ మహర్షుల వారికి సరెండర్ అయిపోయి ఇప్పటికీ అక్కడే సేవ చేస్తున్నాడు. ఇప్పుడు ఆయన ట్రస్టీ అయ్యారు అక్కడ. ఆయన కన్నడలో మాట్లాడాడు, ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు అని. నాకు మనకేం అర్థం కాలేదు. సార్ నాకు అర్థం కాలేదంటే తెలుగా అని చెప్పేసి ఆయన ఎవరు నువ్వు అన్నాడు. అప్పుడు నేను చెప్పాను, మా గురువు గారు అండి బ్రహ్మర్షి పత్రిజీ, ఆయన ఒకసారి ట్రెక్కింగ్కి ఇదంతా ప్లేసెస్కి తీసుకొచ్చినప్పుడు టూర్కి అన్ని ప్లేసెస్ కంటే నాకు ఎందుకో ఇది బాగా నన్ను చాలా ప్రేరణ కలిగించింది రావాలని, అందుకే నేను వచ్చేసాను. ఇంట్లో చెప్పావా అన్నాడు. ఇంట్లో చెప్తే పంపించరని ఇంట్లో చెప్పకుండా వచ్చేసానని చెప్పాను. మరి నువ్వు లెటర్ పెట్టుకున్నావా అన్నాడు. నేను ఇంట్లోనే చెప్పకుండా రాలేదు, లెటర్ ఎట్లా పెట్టుకుంటా నాకు తెలియదు, అసలు ఫార్మాలిటీసే తెలియదు అని చెప్పాను. డబ్బులు ఉన్నాయా అన్నాడు. డబ్బులు రూపాయి కూడా లేవు, వచ్చిన డబ్బులు అయిపోయాయి అని చెప్పాను. ఆయన అన్నాడు, ఇట్లా ఎప్పుడూ రాకూడదు, సరే నీ దగ్గర డబ్బులు లేవంటున్నావు కదా, నీకు ఒక రూమ్ ఇస్తాను, 3 రోజుల కంటే ఎక్కువ ఉండకూడదు, ఆశ్రమం రూలు అని చెప్పాడు. సరే స్వామీజీ అన్నాను. ఇచ్చాడు. బ్రేక్ఫాస్ట్ ఈ టైంకి పెడతారు, లంచ్ ఈ టైంకి పెడతారు, డిన్నర్ ఈ టైంకి పెడతారు అని చెప్పారు. ఓకే స్వామీజీ అన్నాను. ఆ కీ తీసుకొని వెళ్ళిపోయి చిన్న బ్యాగ్ తీసుకున్నాను, బట్టలు, రూమ్కి వెళ్ళి రెడీ అయిపోయి వచ్చి కూర్చున్నాను. ఇంకా మెడిటేషన్లో కూర్చున్నాను. ఏ టైం అవుతుందో తెలియట్లేదు నాకు. 12 days మెడిటేషన్లో ఉన్నాను నేను. ఎన్ని గంటలు ధ్యానం చేస్తున్నానో తెలియదు నాకు. ఒకరోజు నా బ్రెత్ ఆగిపోయింది. ఒక హయ్యర్ ఫ్రీక్వెన్సీలో ఉన్నాను. కరెంటు మనం పోయి ఒక తీగను పట్టుకుంటే ఆ కరెంటు కొడితే బాడీ ఎలా ఉంటుందో మొత్తం బాడీ అంతా వైబ్రేట్ అవుతుంది. ఈ స్థూల శరీరాన్ని నేనే చూస్తున్నాను. ఆ ఎక్స్పీరియన్స్ కొన్ని గంటల పాటు జరిగింది. కానీ అది ఎప్పుడో మార్నింగ్ కూర్చున్నా నేను, అది మాత్రం నాకు కొన్ని క్షణాల్లాగా అనిపిస్తుంది. ఎవ్రీథింగ్ సెన్స్ చేయగలుగుతున్నా నేను. ఆల్ ఆఫ్ ఏ సడన్ నాకు మా మదర్ గుర్తొచ్చారు. మదర్ గుర్తొచ్చేసరికి అసలు నేను ఎక్కడున్నాను రా, ఏం జరుగుతుంది, ఏంది ఇదంతా, నా పంచాయతీ ఏంది, నేను ఎక్కడున్నా అని ఫస్ట్ నేను ప్రయత్నం చేస్తున్నా, నన్ను నేను లేవడానికి ప్రయత్నం చేస్తుంటే లేస్తలేను నేను. నా బాడీలో చిటికెన వేలు కూడా కదలట్లేదు. చాలా ఒక ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అది, నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ అది. నా బ్రెత్ ఆగిపోయింది. నా బ్రెత్ కోసం నేను ప్రయత్నం చేస్తున్నా, బ్రెత్ తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నా. ఎంతో సమయం తర్వాత ఆ బ్రెత్ వచ్చేసింది నాకు. బ్రెత్ రాగానే నా పక్కన ఎవరున్నారని చూశా, అందరు ధ్యానం చేసుకుంటున్నారు. నేను ఎప్పుడు వచ్చినాను ఇక్కడికి, ఎన్ని రోజులైంది, ఇంటికాడ మా అమ్మ ఏంటి, ఇదంతా ఒక్కసారిగా అవేర్నెస్ లేక వచ్చేసరికి వెళ్ళి వెంటనే శ్రీనివాస్ గారిని కలిశాను. స్వామీజీ నేను అర్జెంటుగా వెళ్ళిపోవాలి అంటే, లేదు లేదు రేపు వెళ్ళిపోదు నువ్వు, రాత్రిపూట ఎక్కడికి వెళ్తావు అన్నాడు ఆయన. లేదు స్వామీజీ నాకు మా అమ్మ గుర్తొస్తుంది, నేను వెళ్ళిపోవాలని. నేను ప్రశాంతంగా ఉండు, ఏం కాదు, ఇదొక్క రోజు ఆగి పొద్దున్నే వెళ్ళిపో అన్నాడు ఆయన. ఇంకా ఆ ఎక్స్పీరియన్స్ ఆ రోజు రాత్రంతా నేను గుర్తు చేసుకుంటున్నాను, మార్నింగ్ నుంచి ఏం జరుగుతుందో. ఆ ఎక్స్పీరియన్స్ వచ్చింది 12వ రోజు. ఆ ఎక్స్పీరియన్స్కు ముందు నా జీవితం, ఆ ఎక్స్పీరియన్స్కు తర్వాత నా జీవితం. అంతకు మునుపు ఎన్నో రకాల భయాలు ఉండేవి నా లోపల. నా లోపల ఆ ఏజ్కు ఆ పిల్లాడు ఎలా ఉంటాడో అలా ఉన్నా నేను. కానీ ఆ ఎక్స్పీరియన్స్ తర్వాత ఆనంద్ అనే వ్యక్తి మారిపోయాడు. జీవించే ప్రతి క్షణం దేనికోసమైతే నేను పుట్టానో ఈ భూమి మీద, ప్రతిరోజు ఆ పని నేను చేస్తున్నానా లేదా అనేది నేను కొలమానంగా పెట్టుకున్నాను. నాకు క్రిస్టల్ క్లియర్గా తెలిసిపోయింది, ఇదంతా మనం ఏదైతే చెప్తా ఉంటామో టెంపరరీ టెంపరరీ అని అంతకుముందు నేను కూడా చెప్పేవాడిని. ఆ టెంపరరీ అనేది ఎక్స్పీరియన్స్ అయిపోయింది నాకు. ఓహో, including my body this is temporary అనేది నా ఎరుకలోకి వచ్చేసింది పూర్తిగా. ఆ క్షణం నుంచి ఇంకా ధ్యాన ప్రచారం ముమ్మరం చేశాను. ఎన్ని స్కూల్స్ తిరిగామో, ఎన్ని కాలేజెస్ తిరిగామో, ఎన్ని యూనివర్సిటీస్ తిరిగామో లెక్కే లేదు. ఎన్ని వర్క్స్ చేసామో లెక్కే లేదు. పిరమిడ్ పార్టీకి ఎంత వర్క్ చేసామో లెక్కే లేదు. యువత విభాగంలో సెక్రటేరియట్లో 12 సంవత్సరాలు క్లాసెస్ చేశాము. కింద ప్యూన్ నుంచి మొదలు పెడితే పైన మినిస్టర్ల వరకు చెప్పేవాడిని. దీనికి ఆ ఎక్స్పీరియన్స్కు కారణం ఎవరు అంటే మళ్ళీ ఇక్కడికే రావాలా, తిరుపతి అని. అన్ని ప్లేసెస్ తిరిగాను, ఆ ఒక్క ప్లేస్ మాత్రం నన్ను పీకేసింది గట్టిగా. 12 రోజులు నేను ఇంటికి వచ్చేసరికి అప్పటికే మా ఇంట్లో వాళ్ళు ఏడుస్తా పెడబొబ్బులు పెట్టుకుంటా ధ్యాన కేంద్రానికి ఫోన్ చేసి మా అబ్బాయి తప్పిపోయాడు, ఈ ధ్యానం చేసి వాడు ఇట్లా తయారైపోయాడు, కథ వేరుగా ఉంది అసలు. ఆ ఎక్స్పీరియన్స్ ముందు, ఆ ఎక్స్పీరియన్స్ తర్వాత నా జీవితం. అందుకే ఎవరి నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ వాళ్ళు పొందినా నాకు ఎంత క్యూరియాసిటీ అంటే అసలు ఏం జరిగింది, ఎలా ఉంది, వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది.
స్వాధ్యాయ యోగా శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. నియర్ డెత్ మీద ఒక ఎక్స్పీరియన్స్ బుక్ వచ్చింది. ఆ బుక్ పేరు purpose of life. Patri sir corona టైంలో ప్రతిరోజు ఒక కాన్సెప్ట్ చెప్పేవారు, దినం మార్చి దినం ఒక కాన్సెప్ట్ చెప్పేవారు. ఆ కాన్సెప్ట్లో the purpose of life గురించి చెప్పారు. అంటే భూమి మీద ఈ శరీరంతో వాళ్ళు మరణించి ఒక గంట తర్వాత డాక్టర్లు డిక్లేర్ చేసిన తర్వాత, వీళ్ళు చనిపోయారు అని డిక్లేర్ చేసిన తర్వాత ఒక గంట తర్వాత కానీ ఒక రోజు తర్వాత కానీ మళ్ళీ ఆత్మ తిరిగి ఆ శరీరంలోకి ప్రవేశించి ఆ పైలోకాలలో వాళ్ళు పొందినటువంటి అనుభవాలను చెప్పినటువంటి వ్యక్తుల యొక్క అనుభవాలతో ప్రింట్ చేసిన పుస్తకం పేరు the purpose of life. వాళ్ళ అనుభవాలు పత్రిసార్ చెప్తుంటే వింటున్నప్పుడు ఆ బుక్ నాకు ఇచ్చే ఆనందం ఇది, నువ్వు తప్పకుండా చదువురా అని చెప్పారు. అది చదివితే అసలు ఆ అనుభవం చదువుతున్నప్పుడు నేను పొందిన అనుభవం, అంతకు మునుపు ఆ పుస్తకం చదవక మునుపు నేను ఎంతోమంది ద్వారా విన్న అనుభవాలు అవి ఎంత కోరిలేటెడ్గా ఉన్నాయంటే, ఒకసారి నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత ఆ పర్సను వేరవుతారు. అంతకు ముందు ఉన్న ఆ లిమిటెడ్ థింకింగ్ ప్యాటర్న్ నుంచి, ఆ బౌండరీస్ నుంచి, ఆ సర్కిల్ నుంచి వాళ్ళు బయటకు వచ్చేస్తారు. అది నా జీవితంలో క్లియర్గా జరిగింది. మా ఇంట్లో వాళ్ళు ఎప్పుడు, అరే మీ తమ్ముడు నీకంటే చిన్నవాడురా, వాడు లక్షలు లక్షలు సంపాదిస్తున్నాడు, నువ్వేంద్ర ధ్యానం అని పట్టుకొని ఊరికే తిరుగుతా ఉన్నావు, టైం వేస్ట్ చేసుకుంటున్నావు అని చెప్పేవాళ్ళు మా ఇంట్లో. ఒకానొక టైంలో ఏమైపోయింది, పత్రి సార్ ఒక బుక్ తయారు చేయమన్నారు, ధ్యాన విద్యార్థి ఆ పుస్తకం పేరు. ఆ పుస్తకం తయారు చేయడానికి 3 ఏళ్ళు పట్టింది. మా ఇంట్లో వాళ్ళు ఒకానొక టైంలో అందరూ అపోజిట్ అయిపోయారు. కానీ 3 ఏళ్ళు పత్రి సార్ ఏం చెప్తే అది, నాకు ఇలా కావాలి, ఈ టాపిక్ను ఇలా నెరేట్ చేయి, దీని రిలేటెడ్ ఒక ఈ పుస్తకం చదువు, నాకు ఒక లైవ్ ఎగ్జాంపుల్ కావాలా బుక్లో, నాకు మూవీ ఎగ్జాంపుల్ కావాలా, నువ్వు మూవీస్ చూడు. మొత్తం 3 ఏళ్ళు పట్టింది ఆ బుక్. పత్రి సారు చెప్తా ఉంటే ప్రతిసారి నేను పోయేటోని బుక్ అయిపోయింది అనుకునేటోన్ని, ఆటికి పోతేనే ఒక కొత్త కాన్సెప్ట్ చెప్పి నాకు పంపించేవారు. లైవ్ ఎగ్జాంపుల్ చూడంటే 100 కాన్సెప్ట్లకి లైవ్ ఎగ్జాంపుల్ చూడమంటే 100 బయోగ్రఫీలు చదవాలి నేను. ఎంత టైం పడుతుంది 100 బయోగ్రఫీలు చదవాలంటే? దాని సూటబుల్ బయోగ్రఫీ కోసం ఇంకా 5-6 బుక్కులు చదివేవాడిని. ఒక మూవీ దానికి పెట్టాలంటే ఆ మూవీ పిల్లలు చూసేటట్లు ఉండాలి. ఒక మూవీ ఎగ్జాంపుల్ పెట్టడం కోసం 5-6 మూవీలు చూడాల్సి వచ్చేది. ఒక 6 నెలలు ఏం చేయలే, బయోగ్రఫీలు చదవడమే. ఒక 6 నెలలు ఏం చేయలే, సినిమాలు చూడడమే. ఫైనల్గా బుక్ వస్తే ఎవరెవరైతే నన్ను తిట్టారో, ఎవరైతే దూరం పెట్టారో అందరూ ఆనంద్ మావాడే తెలుసా, ఆ బుక్ రాసింది మావాడే, ఆ బుక్ రాసింది మావాడే, ఆ స్టేజ్ మీద మాట్లాడుతున్నాడు కదా మా అబ్బాయే.
బుక్కు ప్రయాణం అంతా మార్పా మిలారేపా ఇద్దరు కనపడుతున్నారు నా కంటికి. బుక్కు బయటకు వచ్చిన తర్వాత సెలబ్రేషన్ అయిపోయింది. నాకు అక్కడ ట్రైనింగ్ పత్రి సారు ఉత్తకడము, ఆ కష్టపడము, ఆ శ్రమ, అదంతా ట్రైనింగ్ అక్కడ అయిపోయింది. జిహాదీ ట్రైనింగ్ అంతా అయిపోయింది అక్కడ. ఆ క్షణం నుంచి అంతకుముందు ఎవరన్నా పొగిడితే చాలా ఉబ్బిపోయేవాడిని, సంబరపడిపోయేవాడిని, పైకి ఎక్కిపోయేవాడిని, ఇట్లా ఏ మనం అంటే ఇదే అని. తిట్టగానే బెలూన్ను సూదితో గుచ్చితే టాప్ అని పగిలిపోతే ఎట్లా ఉంటుంది, అట్లా నీరు గారిపోయేవాడిని. ఈ పుస్తకం పుణ్యమా అని తిట్టినా ఒకలాగానే ఉంది, అది పొగిడినా ఒకలాగానే ఉంది. పత్రి సార్ చెప్పారు ఒకసారి పిలుచుకొని, సార్ కొంచెం నాకు ఇది డిఫికల్ట్ అనిపిస్తుంది సార్, నేను ఒక్కొక్కసారి కరెక్ట్ చేస్తున్నానా రాంగ్ చేస్తున్నానా అర్థం కావట్లేదు, ఎందుకంటే ఇంట్లో వాళ్ళంతా క్వైట్ ఆపోజిట్ అయిపోతున్నారంటే, రేయ్ ఇదొక పెద్ద సాహసంరా నువ్వు చేస్తున్నావు, భూమి మీద ఇలాంటి పుస్తకం లేదురా, నువ్వే తయారు చేస్తున్నావు. సాహసం చేసేటప్పుడు మనతో ఎవ్వరు ఉండర్రా, మనం ఒక్కళ్ళమే ఉంటాము, బట్ దాని రిజల్ట్ వచ్చినప్పుడు ప్రపంచం అంతా మనతో ఉంటుందని చెప్పాడు సారు. అటువంటి ఆ జ్ఞానం పత్రి సార్ వల్లనే సాధ్యమైంది. పత్రి సార్ అది బుక్కు, అది పత్రి సార్ జ్ఞానం. అది ఆయన పుస్తకాలు చదివే ఆయన జ్ఞానంతోనే నేను జీవిస్తున్నాను. ఈ బ్లడ్లో ఉన్నదంతా ఆయన జ్ఞానమే. ఆ జ్ఞానమే ఆ పుస్తకం. అది పత్రి సార్ ఎలా చెప్తే అలా చేసాం కాబట్టి అలా వచ్చింది. ఆనంద్ అనేటోడు రాస్తే అలా రాదు. అది నాకు తెలుసు ఆనంద్ అనేటోడు ఎలానో. సో నా లైఫ్లో ఏం కావాలో అన్నీ ఇచ్చారు పత్రి సార్. ఆ పుస్తకం అయిపోయింది. వెంటనే యజ్ఞం చేయరా అన్నాడు సారు. సార్ యజ్ఞం ఏంటి సార్ అన్నాను. ధ్యాన మహాయజ్ఞం జరుగుతుంది కదరా, ధ్యాన మహాచక్రం మెయిన్ స్టేజ్ మీద నువ్వు చేయరా అన్నాడు. మెయిన్ స్టేజ్ మీద చక్రం చేయడం ఏంటి సార్, నెల రోజులే కదా టైం ఉందన్నాను. నువ్వు చేయగలవురా చేయి అన్నాడు. 2017లో సంగతి సార్ ఇది. బుక్ అయిపోయిన తర్వాత 3 ఏళ్ళు బుక్ రాది యజ్ఞం. యజ్ఞం యొక్క ఫలమే నువ్వు చేయాలా, ఇప్పుడు ఇక్కడ యజ్ఞం చేయాలి అన్నారు. అంటే వారం రోజులు చేయన్నారు. నేను వెంటనే సార్ వారం రోజులు నెక్స్ట్ టైం చేద్దాం, కానీ ఈసారి 4 రోజులు అయితే చేద్దాం సార్ ఖచ్చితంగా, మీరు చెప్పారు కాబట్టి అని చెప్పి ఎవరెవరైతే మోటివేషనల్ స్పీకర్స్ ఉన్నారో, హయ్యెస్ట్ రేంజ్లో ఉన్నారో వాళ్ళందరినీ కర్తాలకు పిలిపించి, వాళ్ళకు ఒక్క రూపాయి ఇవ్వలేదు, వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్కి ఫ్యూయల్ తప్ప. వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసి పిలిచి మొత్తం స్కూల్స్, కాలేజెస్, యూనివర్సిటీస్ అన్ని తిరిగి 2017లో December 21, 22, 23, 24 4 రోజులు ధ్యాన విద్యార్థి మహాచక్రం చేశాం. ఆ వీడియోస్ అన్నీ యూట్యూబ్లో ఉన్నాయి. ఆ యజ్ఞం అయిపోయిన మరుక్షణం ఆనంద్ పిరమిడ్ మెడిటేషన్ ఛానల్కి నువ్వు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అని చెప్పేశారు సార్.
మాస్టర్స్, ఇది నా జర్నీ. పత్రి సార్ ఆయన చేసిన వర్కులో బతికుండంగా 0.1% ఈ భూమి మీద నుంచి ఈ కట్టె కాలేలోపు చేయగలిగితే చాలు అనేది ఎప్పుడు నేను ఫీల్ అవుతూ ఉంటాను. ఏ పర్పస్తో నేను పుట్టానో ఆ పర్పస్ని నేను ఎంత మ్యాక్సిమం వీలైతే అంత చేయగలగాలి అన్నదే ఎప్పుడు సంకల్పంగా ఉంటుంది. ఈ జర్నీలో కొన్ని లక్షల మంది పిరమిడ్ మాస్టర్లు ఎంతో అద్భుతంగా రిసీవ్ చేసుకున్నారు. పత్రి సార్, పత్రి మేడం, వాళ్ళిద్దరికీ ఎన్ని కృతజ్ఞతలు చెప్పాలో చెప్పనలవి కాదు, మాటల్లో చెప్పలేను. నేను ముఖ్యంగా చదువు ఆపేసి నేను ధ్యాన ప్రచారం చేస్తా అన్నప్పుడు పత్రి మేడం దగ్గర తీసుకొని, అట్లా చేయొద్దు, రేపు పొద్దున నీకు లైఫ్ ఉంటుంది, అరే నువ్వు బాగా చదువుతున్నావురా, చదవకపోతే అది వేరే విషయం, పట్టుబట్టి చదువు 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 అనిపించి చదివిపించింది. అందువల్లే ఎంబీఏ చేశాను, లేకపోతే డిగ్రీతో ఆఫ్ చేసేవాడిని. ఎంబీఏ అయిపోయిన మరుక్షణం పత్రి సారు అనేక వర్క్స్, పత్రి సార్ ఒక వర్క్ తర్వాత ఒకటి, ఒక వర్క్ తర్వాత ఒకటి అన్నీ చెప్తూ ఆ వర్క్స్ అన్నీ చేసిన తర్వాత చివరిగా రంగరించి పిఎంసిలో ఉండాలని చెప్పారు. మాస్టర్స్, ఈరోజు ఆ పిఎంసి స్టార్ట్ అవ్వడం అన్నది పత్రి సార్ జేబులో చిల్లి గవ్వలేదు, జీరోతో స్టార్ట్ అయింది అది. ఈరోజు అది 7 సంవత్సరాలను పూర్తి చేసుకుంది. మనం 8వ సంవత్సరంలో ఉన్నాం. 8వ సంవత్సరంలో ప్రత్యక్షంగా ఆ 7 కొండలవాడు వెంకటేశ్వర స్వామి 7 సంవత్సరాలు అయిపోయింది, స్వామివారి దగ్గరికి పిలుచుకున్నారు అనిపించుకున్నాం. లోపల అల్విగాని తృప్తి, ఎంత ఆనందం పొందుతున్నామో. ఇక్కడ యజ్ఞం అని ప్రారంభించిన క్షణం నుంచి లోపల ఆ ఆనందం వర్ణనాతీతం. ఎంత లోపల ఒక్కొక్క రోజు ఒక్కొక్క అనుభవం, ఒక్కొక్క రోజు ఒక్కొక్క మధురంగా ఉంది. ఈ పని చేస్తుంటే చెప్పనలవి కాదు ఆనందం, అంత ఆనందంగా ఉంది. అండ్ ముఖ్యంగా కంచి రఘురామ్ సార్కి ఎన్ని కృతజ్ఞతలు చెప్పుకోవాలో చెప్పనలవి కాదు. ఆయనకి కూడా ఎప్పుడు చెప్పలేదు, నేను ఫస్ట్ టైం చెప్తున్నాను ఇది. ఈ అనుభవాలన్నీ అంత టైం ఉండేది కాదు. సార్ వస్తారు, సార్ యొక్క అనుభవాల్ని వినడానికి నేను ఎప్పుడు ఆనందంగా వింటూ ఉండేవాడిని. సో ఫస్ట్ టైం నేను తిరుపతిలో మాట్లాడడం కూడా I think ఇంతకు మునిపే ఎప్పుడన్నా వచ్చినప్పుడు వచ్చి ఇన్వైట్ చేసి వెళ్ళిపోయేవాడిని, కానీ ఇలా మాట్లాడడం తిరుపతిలో ఫస్ట్ టైం. ఆధ్యాత్మికత అనేది రెండు వైపులా పదునున్న కత్తెది. మనం ఇసుమంత ఎరుక లేకపోయినా మన ప్రయాణం ఎక్కడుంటుందో మనకే తెలియదు. సో నాకు అది 2003 ధ్యాన మహాయజ్ఞం ఎంత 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 కన్నుల పండుగ అంటే, ఎంత ధ్యానం. ఉనికిలు సుబ్బారావు గారు దాదాపు ఆ ధ్యానయజ్ఞం అంతా ఆయన ధ్యానంలో ఉన్నారు. ఎంతో అద్భుతమైనటువంటి క్షణాలు అవి. విశేషమైనటువంటి ధ్యాన శక్తిని ప్రసాదించింది తిరుపతి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ.
మన పిఎస్ఎస్ఎం మొత్తం తిరుపతి చుట్టే తిరుగుతుంది. ఇక్కడ యజ్ఞం అని ఆలోచన చేసినప్పుడు మరి సంగీత బాబన్న, బాలిరెడ్డి సారు వాళ్ళు ఎంత మిరాక్యులస్గా స్పందించారంటే మాటలో చెప్పలేము. ఈ సందర్భంగా బాలిరెడ్డి సార్కి చాలా చాలా కృతజ్ఞతలు సార్. గట్టిగా చప్పట్లు కొడదాం బాలిరెడ్డి సార్కి. మాస్టర్స్, వెరసి నేనేం చెప్తున్నానంటే ఎంటైర్ పిఎస్ఎస్ఎం అంతా తిరుపతి చుట్టే తిరుగుతుంది. ఎందుకురా అంటే నేను చదివిన ప్రతి పుస్తకం డి శివప్రసాద్ గారు ప్రింట్ చేసింది, నేను విన్న ప్రతి క్యాసెట్ ఆయన తయారు చేసింది, సీడీలు అయితేనేమి, డివిడీలు అయితేనేమి. ఒకసారి మన మాస్టర్ శివప్రసాద్ గారికి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. అలాగే ఇంగ్లీష్ లిటరేచర్ అంతా సాయి కుమార్ రెడ్డి సార్ ద్వారా వచ్చింది. సాయి కుమార్ రెడ్డి సార్ గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. ఈరోజు ధ్యానాంధ్రప్రదేశ్ అనేటువంటి మ్యాగజైను ధ్యాన జగత్ అయ్యి జగత్తంతా జ్ఞానాన్ని నింపుతూ ఆ మ్యాగజైన్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూసేటట్లు చేస్తోంది ఇప్పటికీ. దానికి ఆ credit goes to Keshavarao sir. గట్టిగా చప్పట్లు కొడదాం. చూడు, మూమెంట్ మొత్తం తిరుపతి చుట్టే తిరుగుతుంది. అండ్ పిరమిడ్ పార్టీ అని పత్రి సార్ స్థాపిస్తే దానికి ప్రెసిడెంట్ కంచి రఘురాం సారు. అన్నింటికీ అగ్రతాంబూలం తిరుపతి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ. ఈ తిరుపతి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ పిఎస్ఎస్ఎంకి ఎంత అద్భుతమైనటువంటి మా దిశానిర్దేశం చేసిందో, నా లైఫ్లో ప్రత్యక్షంగా నా అనుభవాలకు ఈ యొక్క తిరుపతి ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతో కారణమైంది. అటువంటి ఈ ప్రదేశానికి వచ్చి నా జర్నీని మీతో ఇలా పంచుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. మీకు అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు ఈ అవకాశం కల్పించినందుకు. మీకు, కంచి రఘురాం సార్కి, ముఖ్యంగా సంగీత బాబన్నకి చాలా చాలా కృతజ్ఞతలు. మాస్టర్స్, ఇందాకే మీకు ఇన్వైట్ చేయడం జరిగింది. అసలు మిమ్మల్ని ఇన్వైట్ చేయడం అనేది కరెక్ట్ కాదేమని నా భావన. మీ ప్లేస్కు, ఇక్కడ ఉన్నటువంటి ప్లేస్కు మేము వచ్చి మిమ్మల్ని ఇన్వైట్ చేయడం అన్నది కరెక్ట్ కాదని నా భావన. మనందరం కలిసి ఇది ఒక గొప్ప సెలబ్రేషన్, భూమండలానికి కావాల్సిన సెలబ్రేషన్. ఆ జగన్ నాయకుడు కలియుగ ప్రత్యక్ష దైవం తనకేం కావాలో అది జరిపించుకుంటున్నాడు. మనందరం కలిసి అద్భుతంగా అఖండ ధ్యానంతో సెలబ్రేట్ చేసుకుందాం మనందరం. ఈరోజు ఇలా కంచి రఘురాం సార్ పక్కన నేను చిన్న పిల్లోడిగా ఆయన స్టేజ్ మీద చూసేవాడిని. అదే ఆ పిల్లాడు ఆయన పక్కన కూర్చొని మాట్లాడుతున్నాడు. ఇట్లా ఎంత లోపల ఆనందంగా ఉందో నా మాటల్లో చెప్పలేను. చాలా చాలా thanks sir మీకు ఈ అవకాశం కల్పించినందుకు. అండ్ యజ్ఞం పనులన్నీ పేరుకు మేమందరం ఉన్నా అన్ని తన భుజస్కంధాల మీద వేసుకొని పనిచేస్తున్నారు ఈ ధ్యాన మహాయజ్ఞం కమిటీకి వైస్ చైర్మన్గా ఉన్నటువంటి సంగీత బాబు గారు. Thank you very much అన్న.
బాలిరెడ్డి సారు ఆయన యొక్క వర్డ్స్ మమ్మల్ని ఎంత ఇన్స్పైర్ చేశాయో మాటలో చెప్పలేం. Perfect pyramid master. ఆయన యొక్క మాటలు మమ్మల్ని ఎంత ప్రేరణ ఇచ్చాయో మాటలో చెప్పలేం. ముఖ్యంగా బాలకృష్ణ సార్, మీకు అందరికీ తెలుసు సేతు బాలకృష్ణ సార్గా ఈ యజ్ఞం మొదటి రోజు నుంచి మరి సార్ యొక్క డైరెక్షన్లో మొత్తం ఎంతో అద్భుతంగా అన్ని పనులు చక్కగా సాగుతున్నాయి. మరి కొత్తగా Puli Rammohan Rao sir PSSM media limited pyramid meditation ఛానల్కి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా బాధ్యతలు తీసుకున్నారు. సార్కి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. అక్కడ మహతి ఆడిటోరియంకు అయ్యేటువంటి ఖర్చంతా ఈయనే స్పాన్సర్ చేశారు. మాస్టర్స్, మీతో ఈరోజు ఇలా వచ్చి ఈ క్షణాలను పంచుకోవడం, నా అనుభవాలను మీతో పంచుకోవడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశం కల్పించినందుకు మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you very much.